నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం గౌతంపూర్ కాలనీలో వార్తా తరంగాలు దినపత్రిక స్టాఫ్ రిపోర్టర్ రత్నకుమార్ వారి నివాసంలో శానిటేషన్ సిబ్బందితో కలిసి ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Kothagudem municipal chairperson Kapu Seethalakshmi, 2 town CI Ramesh Kumar, KPC project director Narasimharao పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Kothagudem municipal chairperson Kapu Seethalakshmi, 2 town CI Ramesh Kumar, KPC company project director Narasimharao, దళిత జర్నలిస్టుల ఫోరం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వర్కింగ్ ప్రెసిడెంట్ వార్తా తరంగాలు జాతీయ దినపత్రిక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా staff reporter Ratnakumar, VOA Padmakiran, events organiser GTV chairman Gandikota Kiran Kumar, Kuncha Ajay Kumar, Kapu Eswari, Suma, sanitation supervisor Pasha తదితరులు పాల్గొన్నారు.
మనకు కావాల్సింది ఏంటంటే మళ్ళీ ఏం బ్యాడ్ నేమ్ రావద్దు ఇక్కడ. దా ముందురా, రెడ్ క్యాప్ ముందురా. దా.
హ్యాపీ క్రిస్మస్. మీ నిండు మనసుకి నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలి మీరిద్దరు.
ఒక్క నిమిషం.
అది కొంచెం నేను అట్లా అయితే
సార్ మీ రండి సార్, రండి.
మరి మేడం పిలిపించారా? ఏమమ్మా?
అయిపోయింది చిన్న.
హ్యాపీ క్రిస్మస్ అమ్మ. Happy Christmas.
Happy Christmas to all.
Naratna, all the best. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ముందు ముందు ఇంకా ఎదగాలని, వందల మందికి ఇటువంటి కార్యక్రమాలు చేయాలి.
దగ్గర రత్న. బాగా ఏజ్ ఉన్నారు చెప్పండి.
ఇది
వయసులో పెద్దవాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి.
బాబాయ్, పిన్ని, బాబాయ్ దా.
ముందర. హలో.
చిన్న పాప పట్టం నాన్న.
పెట్టుకున్నాను.
పట్టుకో.
సేల్స్ కదా.
సీరియస్ సూపర్వైజరా?
మీరు అంత కష్టపడితే మీతో అందరూ ప్రశాంతంగా ఉంటారు. అవునే కదా? మీరు ఒక్కరోజు పని చెప్పి పని చేసినా ఎవడు బతకలేడు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.